నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని తెలంగాణకు చెందిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కలిసి రాత్రి ఆయన మీడియాతో మాట్లాడిన తర్వాత, ఆయన మాటలు చూసిన తర్వాత రాజకీయ నాయకులు అంటే ఇలాగే ఉంటారేమో, భలే గమ్మత్తుగా అనిపించింది కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి మాటలు చూస్తే. ఎందుకని తెలంగాణ నాయకులను ప్రజానీకాన్ని దిష్టి తగిలినాయని చెప్పి వ్యాఖ్యలు చేస్తారా? ఏపీ డిప్యూటీ సీఎంగా ఉండి ఇటువంటి వ్యాఖ్యలు ఎట్లా చేస్తారు? క్షమాపణలు చెప్పకపోతే సినిమా రిలీజ్ అవ్వనీయం. నేను ఒక సినిమాటోగ్రఫీ మినిస్టర్గా చెబుతూ ఉన్నా, రిలీజ్ కానీయము అని చెప్పి అన్నారా? ఒకరోజు గడవకముందే అక్కడికి వెళ్ళి అమరావతికి చంద్రబాబు గారిని వాళ్ళ నివాసంలో కలిసి బయటకు వచ్చి మీడియాతో మాట్లాడి తూచ్ అప్పుడు ఏందో పరిస్థితుల ప్రకారం అన్నాము, అవన్నీ సీరియస్గా తీసుకుంటే అవుతుందా అంటున్నారు. అప్పుడు ఏందో పరిస్థితుల ప్రకారం అన్న పరిస్థితులు ఏంటి? అప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నారన్న పరిస్థితులు ఏంటి? ఏం మారినాయి? ఆయన ఏమన్నా వ్యాఖ్యలు చేసినందుకు క్షమాపణలు చెప్పిండ్రా? అవి ఏమన్నా వెనక్కి తీసుకుంటే అన్నారు? ఏం లేదు. మరి ఇరవై నాలుగు గంటలు గడవగానే చంద్రబాబు గారిని కలిసేసి బయటకు రాగానే మరి పరిస్థితులు ఏం మారిపోయినాయో తెలియదు. చూడండి రాజకీయ నాయకులు ఎట్లుంటారు, ఒకరోజే కాలేదు అప్పుడే మాట మార్చేశారు. అప్పుడు ఏదో పరిస్థితులు తగ్గట్టు మాట్లాడాము కానీ అవన్నీ ఇప్పుడు మనం మనం మాట్లాడుకుని తీసిపెట్టేసేయాలంటున్నారు. బట్ ఇక్కడ చంద్రబాబు గారిని కలిసి ఏపీకి వచ్చి ఆ తర్వాత మాత్రం మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ఉచిత సలహా పడేసిపోయారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు. అసెంబ్లీలోకి వెళ్ళాలి, బయట ఏం మాట్లాడినా వేస్ట్, అసెంబ్లీకి వెళ్ళండి, మేము ఆరు మంది ఎమ్మెల్యేలు ఉన్నప్పుడే బీఆర్ఎస్ ప్రభుత్వం మీద ఎట్లా ఫైట్ చేసామో చూడండి, మీరు అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడకుండా బయట ఏం మాట్లాడినా ఏముంటుంది? ఎక్కడైనా కనుక ప్రభుత్వంలో ఒక శాసనసభలో ప్రభుత్వ అధినేత తర్వాత విపక్ష నాయకుడికే ఫుల్గా ప్రియారిటీ ఉంటుంది. బహుశా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో పరిస్థితులు ఎట్లుంటాయో, పరిణామాలు ఎట్లుంటాయో బహుశా ఆయన అంటే ఎప్పుడు గమనించినట్లు లేరేమో. సరే, ఎటు ఏపీకి వచ్చారు కాబట్టి ఒక ఉచిత సలహా ఇచ్చేసిపోయారు, జగన్ అసెంబ్లీకి వెళ్ళాలి, బయట మాట్లాడే ఏముంది వేస్ట్ అని. అండ్ చంద్రబాబు గారు కూడా, చంద్రబాబు నాయుడు గారు విజన్ ఉన్న నాయకులు అని, ఆయన విజన్కి హైదరాబాద్ ఆ డెవలప్మెంట్ ఒక నిదర్శనమని, ఆయన విజన్ ట్వంటీ ట్వంటీకి హైదరాబాద్ డెవలప్మెంట్ ఒక కారణమని చాలా బలంగానే బ్రహ్మాండంగానే పొగుడుతూ గంటన్నర సేపు మాట్లాడాం. నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి నాతో గంటన్నర సేపు మాట్లాడారు. చాలా అంశాలు మాట్లాడాము, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాజకీయాల గురించి కూడా మాట్లాడారు. అయితే నేను బయటకు చెప్పను అన్నారు. అలాగని సీక్రెట్స్ ఉంటాయని చెప్పి అనుకోకండి కానీ బట్ నేనైతే బయటకు చెప్పను, రాజకీయాలు కూడా మాట్లాడాం రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి అని కూడా అన్నారు. మరి బేసిక్గా గ్లోబల్ తెలంగాణ గ్లోబల్ సమ్మిట్ అని చెప్పి దాన్ని ఆహ్వానించడం కోసం చంద్రబాబు గారి దగ్గరికి వెళ్ళారు. గంటన్నర సేపు కలిస్తే ఏముంటుంది ఆహ్వానం, అదొకటి ఉంటుంది కదా, డెఫినెట్లీ రాజకీయాలు ఉంటాయి. సో ఆ ఏం మాట్లాడారు అన్నది నేనైతే బయటకు చెప్పను అన్నారు. ఏదొకసారి తెలుగుదేశం పార్టీ పత్రికలు, టీవీ ఛానల్ ఏం మాట్లాడారు అన్నది కూడా బయట పెడతారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి మీద వాళ్ళకి ఎప్పుడైనా కోపం వస్తే దీనికి ఇంకో పది మసాలాలు యాడ్ చేసి కూడా బయట పెడతారు. మనం ఒక రోజు ఈయన బయట పెట్టకపోవచ్చు, కాసింత ఆలస్యమైన వాళ్ళే బయట పెడతారు. అది కదా వింటారు కదా రెండు తెలుగు రాష్ట్రాలు ఏం మాట్లాడిండ్రు రాజకీయాలని.